కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
AyatollahKhamenei ప్రస్తుతం ఇరాన్ అధినేతకు వ్యతిరేకంగా ఆందోళనలు జరుగుతున్నాయి. Not only in Iran, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఈ సుప్రీం లీడర్కు వ్యతిరేకంగా ఆందోళనలు జరిగాయి. ఇండియాలో కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ వ్యతిరేకంగా జరగట్లేదు. ఖమేనీకి మద్దతుగా కశ్మీర్లో ర్యాలీస్ నిర్వహించారు ఆయన మద్దతుదారులు. మరి ఈ ఆందోళనలను మనం ఎలా చూడాలి? ప్రపంచమంతా కూడా ఖమేనీ పాలనపై విమర్శలు చేస్తూ ఉంటే మన దగ్గర మాత్రం ఎందుకు సపోర్ట్ వస్తోంది? సో దీనికి సంబంధించి we discussing. So yes sir, కశ్మీర్లో ర్యాలీ చేస్తూ ఖమేనీకి సపోర్ట్ చేస్తున్న విజువల్స్ సైతం ప్లే అవుతున్నాయి. ప్రపంచం మొత్తం కూడా ఇటు ఖమేనీని అపోజ్ చేస్తూ ఉంటే మన దేశంలో కశ్మీర్లో ఇటు ఖమేనీని సపోర్ట్ చేయడం, ఖమేనీ చేస్తుంది కరెక్టే అనటాన్ని ఎలా చూడాలి సార్? అంటే వీళ్ళకి నాలెడ్జ్ లేదు అనుకోవాలా, అవగాహన లేక వీళ్ళు ఇలా చేస్తున్నారు అనుకోవాలా, లేకపోతే ఎలా?
అవగాహన లేక కాదు, అవగాహన పొరపాటుగా ఉంది. అంటే ఇరాన్ పైన అమెరికా ఒత్తిళ్ళు, అమెరికా ఆంక్షలు, అమెరికా మిలిటరీ జోక్యాన్ని వ్యతిరేకిస్తూ ప్రదర్శన చేయడం ఒక ఎత్తు. కనీసం అట్లీస్ట్ ఒక బలమైన దేశం ఒక చిన్న దేశం పైన ఆ దేశ సార్వభౌమాధికారాన్ని హరించకూడదు అనే ప్రిన్సిపల్ పైన, anti imperial position పైన చేయడం ఒక ఎత్తు. ఇరాన్ భవితవ్యాన్ని ఇరాన్ ప్రజలే తేల్చుకోవాలి తప్ప అమెరికా కాదు. ఎందుకంటే ఇరాక్లో చూసాం, లిబియాలో చూసాం, ఆఫ్ఘనిస్తాన్లో చూసాం, అనేక దేశాల్లో చూసాం. అమెరికా జోక్యం చేసుకుని అక్కడేం ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరించలేదు. అందువల్ల ఇరాన్లో అయతుల్లా ఖమేనీని అంతం చేసి ఇరాన్లో ఏదో ప్రజాస్వామిక పరిపాలన ఏర్పాటు చేస్తుందని మనం భ్రమపడాల్సిన అవసరం లేదు. అమెరికా చాలా దేశాల్లో ఇలా జోక్యం చేసుకుంది. 1954లో గ్వాటెమాలాలో, 1973లో చిలీలో, 1989లో పనామాలో, 2001లో ఆఫ్ఘనిస్తాన్లో, 2003లో ఇరాక్లో, 2011 లిబియాలో, ఇలా చాలా దేశాలలో జోక్యం చేసుకుంది. మీరు ఎక్కడన్నా అమెరికా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిందా? ఎక్కడన్నా డెమోక్రటిక్ వెస్టర్న్ తరహా డెమోక్రసీ వచ్చిందా? ఇక్కడ ఇంకా భయంకరమైన పరిస్థితులు, ఐసిస్ లాంటి ప్రమాదకరమైన శక్తులు, అల్ఖైదా లాంటి ఫోర్సెస్, బిన్ లాడెన్ లాంటి వాళ్ళు ఎమర్జ్ చేయడానికి అమెరికా ఫారిన్ పాలసీ ఉపయోగపడింది. అందువల్ల ఆ యాంగిల్లో వ్యతిరేకించడం ఒక ఎత్తు. కానీ AyatollahKhamenei ఏదో గొప్పవాడన్నట్టు, అక్కడున్న ఇస్లామిక్ రిజిమ్ చాలా గొప్పదన్నట్టు భావిస్తే అంతకన్నా అరాచకత్వం ఇంకోట్లేదు. అక్కడ ఏమి ఇరాన్లో మానవ హక్కులు లేవు, ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, మాట్లాడితే ఉరిదీస్తారు. సో ఇస్లామిక్ కఠిన మత చట్టాలు అమలవుతాయి. సో ఫ్రీడమ్ లేదు ప్రజలకు, కనీసము మహిళలకైతే అసలే ఫ్రీడమ్ లేదు. సో అందువల్ల ఈ AyatollahKhamenei పాలన ఆదర్శ పాలన కాదు. అందువల్ల ఇరాన్ ప్రజలు దాన్ని తేల్చుకోవాలన్న వేరు, ఆ పాలన ఏదో గొప్పదనుకుంటే వేరు. కారణం ఏంటంటే ఒకసారి మతం ఉన్మాదం కనుక ఎక్కిన తర్వాత ఆ మత కోణంలోనే చూస్తారు తప్ప ఇతర కోణాల్లో చూడరు. AyatollahKhamenei ఇది రిలీజియస్ లీడర్ కనుక ఆయన మత నాయకుడు కనుక మేము ఆయనకు మద్దతు ఇస్తాం అనే ధోరణి వల్ల ప్రయోజనం ఏముండదు. అందువల్ల అల్టిమేట్గా అతను అక్కడ ఇరాన్లో ఉన్న వాళ్ళు కూడా అదే మతానికి చెందిన వాళ్ళే కదా, వేరే మతస్థులు ఏం కారు కదా. మీకు బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి, మైనార్టీల పైన దాడులు జరుగుతున్నాయి, పాకిస్తాన్లో, ఇరాన్లో ముస్లింల పైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఉరి తీస్తామనేది ఎవరిని, ముస్లింలే కదా. సో అందువల్ల ఇరాన్లో అయతుల్లా పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు కూడా ముస్లింలే, వాళ్ళు ఎవరు వేరే మతస్థులు కారు. అందువల్ల మతం కోణంలో చూడాల్సిన అవసరమే లేదు. ఇది పౌర హక్కులు ప్రజాస్వామ్య కోణంలో చూస్తే AyatollahKhamenei ప్రభుత్వం ఇరాన్లో ఏదో గొప్ప పాలన అందిస్తోంది, అది ఇరాన్ ప్రజలకు మేలు చేస్తుంది అనుకుంటే పొరపాటు. అదే సమయంలో అమెరికా దాడి చేసేది ఇరాన్ ప్రజల్ని కాపాడటానికి కాదు, తన ప్రయోజనాల కొరకు, తన ఆయిల్ ఇండస్ట్రీ కొరకు, ఇజ్రాయిల్ను బలోపేతం చేసేందుకు, తమ ఆధిపత్యాన్ని ఈ ప్రాంతంలో పెంచుకోవడానికి అమెరికా చేస్తుంది. నిజంగానే ఇస్లామిక్ మతోన్మాదానికి అమెరికా వ్యతిరేకమైతే సౌదీ అరేబియా, యుఏఈ ఇవన్నీ మతరాజ్యాలే కదా, మరి వాళ్ళతో అమెరికాకు బ్రహ్మాండమైన దోస్తాను ఉంది కదా. పోనీ అదే జిహాదీ జనరల్ అయిన మీకు అసీం మునీర్ ట్రంప్కు అత్యంత సన్నిహితుడైన ఫ్రెండ్ కదా, మీకు మహమ్మద్ యూనస్ అమెరికాకు మిత్రుడే కదా. అందువల్ల నిజంగానే ఇరాన్ పైన ఏదో అమెరికా మతోన్మాదాన్ని వ్యతిరేకించి దాడి చేయడం లేదు, ఇరాన్ ప్రజలకు ఏదో ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛను, సంపదలు ఇవ్వటానికి దాడి చేయడం లేదు. ఇరాన్ను తన ఆర్థికంగా ఎక్స్ప్లాయిట్ చేయడానికి దాడి చేస్తుంది. అందువల్ల దాన్ని ఖండించడం వేరు, ఇరాన్ పైన అమెరికా దూకుడిని ఖండించడం వేరు, ఖమేనీ పాలన సమర్థించడం వేరు, రెండు వేరు వేరుగా చూడాలి.